Hi guys, what's up? Good morning.
hi.
Welcome back to Juhith Vlogs. Welcome back to one more vlog guys. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జూన్ కదా, ట్వంటీ ఫిఫ్తే కదా ఈరోజు.
వెడ్నెస్డే.
ఎస్, అమ్మ వాళ్ళు రేపు వస్తున్నారు గైస్. యాక్చువల్లీ రేపు మార్నింగే రావాల్సింది, కాకపోతే డాలీకి రేపు ఇంపార్టెంట్ ఎగ్జామ్ ఉందన్నమాట. సో దానివల్ల వాళ్ళు వచ్చే లోపలే నైట్ ఎయిట్ థర్టీ నైన్ అట్లా అవుతుంది అన్నారు. దట్టు నేను అడిగినాను డాలీకి ఇంపార్టెంట్ ఎగ్జామ్ అయితే రాసేసి రానివ్వండి, ఓకే స్టార్టింగ్లోనే కదా అంత ఇంపార్టెంట్ ఏముంటుంది అనుకున్నాను. కాకపోతే ఏంది
లేకపోతే ఒక పని చేయొచ్చు కదా, ఒక హాఫ్ డే తీసుకొని ఎగ్జామ్ పొద్దున్నే ఉంటది కదా, హాఫ్ డే.
మార్నింగ్ కాదంటే ఎగ్జామ్ త్రీ ఓ క్లాక్కి పెట్టినారంట. వాళ్ళకి సెక్షన్స్ డివైడ్ చేసే ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్ అంట. నేను అదే మార్నింగ్ మాట్లాడుతా ఉంటే సో వాళ్ళు డైరెక్ట్గా స్కూల్ దగ్గరికి పోయి అట్లే అనుకున్నారు హాఫ్ డే, ఒకవేళ పొద్దున్నే అయిపోతే
ఓకే. అంటే నాకు తెలిసి ఏమంటే ఆ లెటర్ వస్తుంది కదా, ఇప్పుడు ఏ నుండి జే వరకు ఒకరిది, జే నుండి జెడ్ వరకు ఒకరిది అన్నట్టు.
ఏది ఎగ్జామ్ అంటే వాళ్ళకి ఏదో తెలియదు మొత్తానికి. అమ్మోళ్ళు ఏమనుకున్నారంటే మార్నింగ్ ఎగ్జామ్ అంటే డైరెక్ట్ స్కూల్ దగ్గరికి పోయి అట్లనే వచ్చేద్దాం అనుకున్నారు.
ఆ,
కాకపోతే త్రీ ఓ క్లాక్ ఎగ్జామ్ అంట. ఇంకా డాలింగ్ పిలుచుకొని అట్లే డైరెక్ట్గా వస్తామన్నారు.
ఓకే.
మమ్మీకి అయితే పొద్దున్నే, అందరికీ పొద్దున్నే రావాలని ఉంది.
ఓకే.
ఒకవేళ పొద్దున్నే వచ్చిందంటే రేపు ప్లాన్స్ వేరేలా వేరేలాగా ఉండేటివి. అండ్ నిన్నటి నుండే మేము ప్రిపరేషన్స్ అన్ని స్టార్ట్ చేసినాం అనమాట. ఇంతకీ దేనికి జూహి ప్రిపరేషన్స్ నిన్ననే చెప్తానో చెప్పలేదు అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఫిఫ్త్ మంత్ లో మా సైడ్ శాస్త్రం చేస్తారనమాట. అంటే ఎలా చెప్పాలి, మినీ శ్రీమంతం టైప్ అనుకోవచ్చు అనుకుంటాను. సో ఇంట్లోనే చేస్తున్నాం అనమాట అది. అంటే శ్రీమంతం సెవెంత్ మంత్ లో ఉంటుంది.
మెయిన్
సో మెయిన్ది ఆ శ్రీమంతానికి కూడా చాలా
అంటే ఇదేదో చిన్నది ఏదో చేయాలన్నారంట, అందుకే.
ఆ శాస్త్రం చేయాలి. ఎందుకంటే కొంతమంది ఏం చెప్తారంటే సెవెంత్ మంత్ లో కొంతమంది చేయొచ్చు అంటారు, కొంతమంది చేయకూడదు అంటారు. కానీ ఫిఫ్త్ మంత్ లో ఈ శాస్త్రం చేసిన తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు అంత. సెవెంత్ మంత్ లో అయినా చేసుకోవచ్చు, నైన్త్ మంత్ లో అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ చాలా చిన్నగా ప్లాన్ చేసినాము, కానీ ఆ ప్లాన్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ యాడ్ అవుతూ కొంచెం పెద్దగానే అయింది.
కొంచెం
పెద్దగా అంటే సింపుల్ గా ఇంట్లో, యా ఇంట్లోనే బాగా చేస్తాను గైస్.
సింపుల్గా సింపుల్ గానే అయిపోయింది.
మా మమ్మీ ఏమంటే, అంటే మా జనరేషన్ లో ఫస్ట్ కిడ్ నాకే కదా, సో అందుకని చెప్పేసి అన్ని మంచిగా చేయాలి అని చెప్పేసి శ్రీమంతం కూడా సెవెంత్ మంత్ లో చాలా ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయి గైస్. బై the way ఇప్పుడు ఎన్నో మంత్ లో ఉన్నారు జూహి మీరు అని కూడా అడుగుతున్నారు. Right now I'm in my fifth month guys.
Fifth month.
So yeah fifth month. అందుకే నేను ఇంటికి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే మన సైడ్ ఏంటంటే ఫోర్త్ మంత్ లో ఇంటికి వెళ్ళకూడదంట. ఫోర్త్ మంత్ దాటిన తర్వాత వెళ్ళాలి. ఏమి
ఇప్పుడు నువ్వు పోయి మళ్ళా వచ్చేస్తావు కదా ఒక ఒక వన్ వీక్ తర్వాత.
మళ్ళీ స్కాన్ ఉన్నప్పుడు లేదు గైస్, నెక్స్ట్ స్కాన్ ఉంటుంది కదా, సో అప్పుడు వస్తాను, అప్పటి వరకు రాను.
ఇదైతే నేను ఒప్పుకోను అసలు.
అయ్యో ప్రెగ్నెన్సీ టైంలో అమ్మాయిలు వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో ఉండేకే ఇష్టపడతారు తెలుసా.
సరే ఓకే ఒప్పుకుంటా, వాళ్ళు ఇంట్లో ఉంటారు ఓకే ఒప్పుకుంటా.
యా, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే అదొక హెవెన్.
నేనేమంటే
ఇంకొక ప్రాబ్లం ఏం తెలుసా గైస్, ఇక్కడ ఉంటే అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలనిపిస్తుంది, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే దర్శన్ ఒకటే ఏం చేస్తున్నాడో ఏమో, నేను లేకపోతే బోర్ కొడుతుందేమో.
చూడు ఇప్పుడు నేను నేను నేనుంటేనే నీకు
అంటే ఇక్కడ ఉంటే అమ్మ వాళ్ళని మిస్ అవుతాము, అక్కడ ఉంటే హస్బెండ్ ని మిస్ అవుతాము.
అబ్బా
కానీ ఇంకా రెండు మేనేజ్ చేసుకుంటా వెళ్ళాల్సిందే కదా దర్శన్.
అవునవునవునవును.
నాకు ఈరోజు మాటలు కూడా సరిగ్గా రావడం లేదు గైస్, ఎందుకంటే మార్నింగ్ నుండి హడావిడి అనమాట, రెండు షూట్స్ గైస్. టచ్ నా energy is back guys, please guys, ఎవరైతే నాకు ఎనర్జీ కోసం కోరుకున్నారో thank you. మొన్న పింపుల్స్ రాలేదన్నాను దర్శన్, బాగుందన్నాను, అప్పుడే పింపుల్స్ వచ్చేసినాయి. నేను నెక్స్ట్ టైం అంటే I don't want jinx it, ఓకేనా?
నువ్వు జింక్స్ చేస్తున్నావు కాబట్టి అట్లా అవుతుంది. నువ్వేం జింక్స్ చేయకుండా సైలెంట్గా ఉండు.
యా, అండ్ ఇంకోటి ఏమంటే పొట్ట లోపల ఆర్గాన్స్ అన్ని కొంచెం పుష్ అవుతూ ఉంటాయి కదా, అంత ఫాస్ట్ గా అంత ఆయాస్ పడుతూ మాట్లాడలేక, అంటే ఆయాసంతో మాట్లాడాల్సి వస్తుంది. నిన్న మేము బయటికి పోయినాము కానీ వ్లాగ్ చేసే ఎనర్జీ లేదు, అంటే ఏం పెద్ద తీసుకోలేదు నిన్న, కొంచెం దర్శన్కి షాపింగ్ ఉండింది. సో యా, దర్శన్ షాపింగ్ బట్టలు తీసుకున్నాం అనమాట, దర్శన్కి పెట్టాల్సిన బట్టలు తీసుకున్నాము. అండ్ దాంతోపాటు నేను నిన్న పోయిండేదే నా బ్యాంగిల్స్ సెట్ చేసుకుంటే గైస్, నావి చీరలు రెడీ అయినాయి అనమాట. కాకపోతే నిన్న క్లోజ్డ్ అక్కడ జయనగర్లో, ఎక్కడనేది నేను చూపిస్తాను. సో అందుకే నిన్న జయనగర్ కాంప్లెక్స్కి పోయి కాంప్లెక్స్కి పోయి ఈ ట్రేస్ తెచ్చుకున్నాం.
జయనగర్ ఫోర్త్ బ్లాక్ కాంప్లెక్స్.
ఇంట్లో ఆల్రెడీ సిక్స్ ఎన్నో ఉన్నాయి, మొత్తం లెవెన్ ఉండాలంట. అందుకే ఈ డిజైన్ అన్ని ఒకటే డిజైన్ లో లేవన్నారు గైస్ వాళ్ళు.
కానీ అన్నిటికంటే నాకు ఈ డిజైన్ నచ్చింది.
Four hundred rupees, four fifty చెప్పినారు, మనం ఫోర్ హండ్రెడ్కో త్రీ ఫిఫ్టీకో ఎంతకో మాట్లాడినాం, ఫోర్ హండ్రెడ్ అనుకుంటా. సో మొత్తం సిక్స్ తీసుకున్నాం ఇట్లాంటి డిజైన్. సో రేపు అమ్మోళ్ళు వచ్చిన తర్వాత ఇవన్నీ సెగ్రిగేట్ చేసుకుంటారు.
ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకున్నారు కాదు కాదు ఎక్కువ తీసుకుంటే డిస్కౌంట్ ఇస్తారు అట్లా.
ఇంకా వాళ్ళ ఎక్కువ తీసుకున్నాం కాబట్టి డిస్కౌంట్ ఇచ్చినారు, మనం కూడా ఎక్కువ ఏం అడగలేదులేండి. అండ్ ఈరోజు మనం తీసుకోవాల్సినవి చాలా ఉన్నాయి గైస్, ఇంకా వెళ్ళాలి.
ఇంకా ఇప్పుడు నీకు బ్యాంగిల్స్, తర్వాత నీది pamper session.
యా, ఈరోజు నేను అంటే నేను మీరు వీడియోస్ చూస్తారు కాబట్టి ఓకే, కానీ నేను రెడీ అయ్యేదే వారానికి ఒకసారి, లేదంటే వ్లాగ్స్ తీయలేదు అనుకోండి అస్సలు రెడీ కానమాట. సో నార్మల్ నైట్ డ్రెస్ లో ఉంటా. ఈరోజు మంచిగా ఆ ఈరోజు మంచి అవును నిజంగానే పిచ్చి పిచ్చిగుంటాను నేను అసలు, నాకు రెడీ అయ్యే ఇంట్రెస్ట్ లేదు తెలుసా.
నార్మల్ నైట్ డ్రెస్ పిచ్చి పిచ్చిగా ఉంటుంది ఇది. ఏంది ఆ అంటావు, ఏంది అనకుండా
ఇట్లా బయటికి పోయేటప్పుడు ఒకటే బాగుండాలి కాబట్టి ఇంకా రెడీ అవుతాను, that video తీసేటప్పుడు ఒక్కటి రెడీ అవుతాను గైస్. ఓకే, రెడీ అయ్యేదంటే ఓ మేకప్ అట్లా అంతా కాదు గైస్, నైట్ డ్రెస్ లో ఉంటాను అనమాట యూజువల్ గా. బయటికి ఒకవేళ వీడియో తీయకపోతే ఒక జీన్స్, జీన్స్ కూడా కాదు టీ షర్ట్ లెగ్గిన్ వేసుకొని వెళ్ళిపోతా. సో ఈ రోజు ఎందుకో నాకే కొంచెం మంచి డ్రెస్ వేసుకోవాలనిపించింది కాబట్టి ఓకే అని చెప్పేసి రెడీ అయినాను.
నువ్వు మంచి డ్రెస్ వేసుకొని నాకు నార్మల్గా డ్రెస్
నేను మంచి డ్రెస్ వేసుకుండేదే ఎప్పుడో ఒకసారి బయటికి పోయేటప్పుడు, దర్శన్ ఏడుపు.
కాదు. నువ్వేమన్నావు, నేను డ్రెస్ ఏదైనా వేసుకోవాలా పాప అంటే నువ్వేమన్నావు?
నీది కూడా బాగుంది కదా, ఇవ్వండి గైస్ చూపిస్తాను.
కాదు నువ్వు ఏమన్నావు?
ఇది దర్శన్ అవుట్ఫిట్.
కాదు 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 నువ్వేమన్నావు?
నీదేమంది
ఆ నార్మల్ క్యాజువల్ అదంతా వద్దు.
షాపింగ్ నీదా నాదా?
నువ్వేమన్నావు? క్యాజువల్ గానే వేసుకో, క్యాజువల్ గా పోతున్నావు.
క్యాజువలే, ఇంకా కుర్తీ క్యాజువలే కదా
నేను అది అక్కడ కూడా అన్నా కదా, టీ షర్ట్ షార్ట్స్ ఓకేనా, లేకపోతే నేను షర్ట్ షర్ట్ ప్యాంట్ వేసుకోవాలా అని.
దర్శన్. కాదు ఎందుకు అట్లా ఏడుస్తావు? నాకు ఇట్లా ప్యాంట్లు పట్టేదే ఇంక కొన్ని రోజులు ఓకే, ఈ పాటికి పట్టకుండా ఉండాల్సింది ఏమంటే మనం హైట్ ఉన్నాం కాబట్టి బంప్ స్లోగా వస్తుంది కాబట్టి ప్యాంట్లు పడుతున్నాయి.
సర్లే సరే బంప్ సరే బంప్ వస్తుంది ఓకే. తర్వాత నా టీ షర్ట్ ఎన్ని లేపినావు?
టీ షర్ట్స్ నువ్వే ఇచ్చినావు.
మా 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 మా
చూపిద్దునా ఇప్పుడు నువ్వు ఇచ్చిండేది? ఇట్లా మనం గొడవ పడతా అంటే లేట్ అవుతుంది. చూపిద్దునా నువ్వు అక్కడ వద్దు నాకు అని పెట్టిండేది?
ఒక్కటే పెట్టిండేది నేను.
అన్ని పెట్టింటాడు గైస్, అన్ని అట్లే చెప్తాడు.
ఏ నో, ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఉండు ఉండు ఉండు, నా టీ షర్ట్ లో అన్ని తీసుకు ఉండు.
సర్లే గైస్, బయటికి పోదాం పదండి. Let's get this vlog started. చెప్పు.
నాది ఎన్ని టీ షర్ట్లు తీసుకున్నావు నువ్వు మొత్తము? ఏది డబల్ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ దేనికి? నేను ఏందబ్బా ఇది ఇట్లా బుక్ చేస్తున్నావు అనుకుంటే నా నా పేరు చెప్పేసి నువ్వు వాడుకుండేది.
బాగుంటాయి లూజ్గా.
బా ఇది వాడకమంటే.
Okay guys, let's go.
మేము శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అవన్నీ సెట్ చేసుకోవాలని చెప్పేసి ముందు రోజే వెళ్ళామన్నమాట జయనగర్ భవానీకి. కాకపోతే ఎవరైనా వెళ్ళాలి అనుకుంటా ఉంటే ట్యూస్డే స్కిప్ చేయండి, ఎందుకంటే maybe every Tuesday half day ఉంటుందో లేదో నాకు తెలియదు. కానీ మేము వెళ్ళినప్పుడు అయితే ట్యూస్డే హాఫ్ డే కరెక్ట్గా ఎంటర్ అయినామన్నమాట భవానీ స్టోర్లోకి. సో ఎంటర్ అయ్యి ఒక ఫైవ్ మినిట్స్ చూస్తున్నాము, సడన్గా అన్నీ క్లోజ్ చేస్తున్నారు, క్లోజింగ్ టైం అన్నారు. మేము ఫస్ట్ ఏమనుకున్నామంటే లంచ్ బ్రేక్ ఏమో దానికోసం అలా అంటున్నారేమో అంటే లేదు ఈరోజు ఉండేదే హాఫ్ డే అని చెప్పారు. సో ఇక్కడ ఓన్లీ బ్యాంగిల్స్ ఒకటే కాదు, if in case ఎవరైనా ఇమిటేషన్ జ్యువెలరీ కోసం చూస్తా ఉన్నా, లేదంటే బేసిక్గా బ్రైడల్ ఏదైనా పెళ్ళికి సంబంధించింది అవ్వచ్చు, బ్యాంగిల్స్ అవ్వచ్చు, సింపుల్ జ్యువెలరీ దగ్గర నుండి అన్నీ ఉంటాయి. This is not sponsored, అసలు వాళ్ళకి నేను యూట్యూబర్ అని కూడా తెలియదు గైస్ లిటరలీ. నేను పెళ్లి టైంలో ఎక్కువ బ్యాంగిల్స్ అన్నీ షాపింగ్ చేసిండేది ఇక్కడ నుండే అనమాట. అండ్ దాంతోపాటు కొంచెం హెయిర్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, హెయిర్ యాక్సెసరీస్ కూడా తీసుకున్నాను. సో ఇప్పుడు కూడా హెయిర్ యాక్సెసరీస్ కొంచెం ఈ పర్ల్స్ వచ్చిండే లాంటివి అలాంటివి తీసుకోవాలి అనుకుంటున్నాను అనమాట నేను. సో నా శారీ ఫస్ట్ది వచ్చేసి కొంచెం ఆరెంజ్ కలర్ వస్తుంది, కానీ సెకండ్ శారీకి ఫస్ట్ సెట్ చేసుకుంటున్నాం అనమాట జ్యువెలరీ. సో ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యాం, శారీకి మ్యాచ్ అయ్యేది తీసుకోవాలా బ్యాంగిల్స్ లేదంటే జ్యువెలరీకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకోవాలా అని చెప్పేసి. సో ఇంకా కన్ఫ్యూజన్ ఎందుకని చెప్పేసి ఒక శారీకి ఏమో శారీకి మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నాము, అండ్ ఇంకొక దానికేమో గ్రీన్ కలర్ వచ్చిందనమాట నాకు కొంచెం జ్యువెలరీ. సో దానికి తగినట్టు తీసుకున్నాను అనమాట. మొత్తానికి ఒకటే ప్లేస్లో అన్నీ దొరుకుతాయి కాబట్టి చాలా రిలాక్స్డ్గా అనిపించింది నాకైతే. అండ్ మా అత్తయ్య కూడా కావాల్సినవి ఏమన్నా ఉంటే చూస్తున్నారు, తన షాపింగ్ ఏం ఎక్కువ లేదండి. అండ్ మొత్తం ఇప్పుడు కొంచెం నాదే ఎక్కువ ఉంది కాబట్టి ఏమేం కావాలి ఏమని క్లియర్గా చెప్తే వాళ్ళు నాకు హెల్ప్ చేస్తున్నారనమాట సెట్ చేయడానికంతా. ఒక హెల్ప్ ఉంటే మాత్రం డెఫినెట్లీ తీసుకెళ్ళండి, ఎందుకంటే ఆప్షన్స్ ఎక్కువ ఉండడం వల్ల కన్ఫ్యూజ్ అవుతామన్నమాట.
Hi Juhith.
Hi,
Light ಹಾಕು.
hello, hi.
Hello, hi hi hi.
రేపే మనకు ఫంక్షన్ కాబట్టి ఇది మొత్తం ఈ రోజు క్లీనింగ్ చేస్తాను గైజ్. అంటే ఈ సిల్వర్ ఐటమ్స్ అన్ని కడిగేస్తే అమ్ములు వచ్చే లోపల బెటర్ కదా అని చెప్పి మమ్మీ అయితే అసలు నువ్వు చెయ్యొద్దు, నేను వచ్చి చేస్తా అనింది. సో అది ఫ్యాన్ ఉంటే గైజ్ లైట్ ఉంటే మా మావయ్య లైట్లు ఎక్కడేస్తే ఇంకా బాగా వస్తుంది అన్నట్టు వెతుకుతున్నారు. ఒక సిల్వర్ ఐటమ్స్ క్లీన్ చేసేకి ముగ్గురు గైస్. నేను ఒకసారి క్లీన్ చేసిస్తాను. యాక్చువల్లీ క్లీనింగ్ డిపార్ట్మెంట్ నేను ఎప్పుడు చేయను అనమాట, చాలా రేర్. ఆ రేరెస్ట్ కేసు ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే మా అత్తయ్యకి చేయలేదు కాబట్టి. So right hand C T scan, C T scan కాదు, సిటీ స్కాన్ పాప, x ray x ray x ray చేయించినారనమాట.
ఏ మరి x ray x ray
So దాంట్లో ఏం తెలియలేదు కానీ పెయిన్ ఉంది. సో అట్లా లేపే కావడం లేదని చెప్పేసి నేను క్లీన్ చేస్తాను.
అది కాకుండా అమ్మ ఏం చేసినారంటే పది రోజుల నుండి అసలు ఒకేసారి క్లీన్ చేయాలనేసి మొత్తం అన్ని పైనుండి ఒకేసారి
ఇల్లంతా ఒకేసారి క్లీన్.
ಕರೆಕ್ಟ್ ಆಗಿ ಏನಾದ್ರು ಫಂಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಏನಾದ್ರು ಆಗುತ್ತಲ್ಲ, ನೀವು ಅತ್ತೆಗೆ
తీయాలనేసి.
ఓ అట్లా అనుకో, అది కోఇన్సిడెన్స్ వైజ్.
ಅನ್ಕೊಂಡಿರ್ತಾರಲ್ಲ ಎಲ್ಲಾರು. ಹಾ, ಇಲ್ಲ, ಡೇಟ್ ಇರತ್ತೆ ಡೇಟ್ ಇರುತ್ತೆ.
ఇప్పుడు అడగండి గైస్, ఇప్పుడు అడగండి. ఏనమ్మా యాకమ్మా యా
ಅದ್ ಬಿಟ್ರೆ ಇಲ್ಲಿ ಏನು ಗೊತ್ತಾ, ಇದು ಮರದ ಮೇಲಿಂದ ಬಿದ್ಬಿಟ್ಟಿದ್ದೆ ಚಿಕ್ಕ ಏಜಲ್ಲಿ, ಚೀಪಕಾಯಿ ಕೀಳೋದಕ್ಕೆ ಹೋಗಿ.
నువ్వు చెప్పు దర్శన్, అర్థమవుతుంది.
అమ్మ ఏం చేసినారంటే చిన్న వయసులో అయితే అమ్మకి ఇది ఏంది జామకాయ జామకాయ తీసే ప్లక్ చేసేటప్పుడు పడేసి పడిపోయినారు. పడిపోయి చెయ్యి ఇరిగింది.
ಮೋಸ್ಟ್ಲಿ ಹಳೆ ಪೇನ್ ಇರ್ಬೋದು ಅನ್ಸುತ್ತೆ ಅದಕ್ಕೆ.
పాత పైనంట. సో మొత్తం
అందుకే ఈరోజు క్లీనింగ్ డిపార్ట్మెంట్ నాకు వచ్చింది గైజ్, ఓకేనా?
క్లీనింగ్ డిపార్ట్మెంట్ జూయి, సర్దే డిపార్ట్మెంట్ డాడీ.
ఆ ఇక్కడ ఉంటే సర్దే డిపార్ట్మెంట్ కాదు, ఇక్కడ నేను సిల్వర్ క్లీన్ చేసి పెట్టిస్తా అంటే అక్కడికి మా అత్తయ్యకి అందిస్తారు. అక్కడ నుండి ఉండేవి ఇక్కడ తెచ్చి అడిషనల్ పనులన్నీ గైస్, నీళ్లు కలుషం నీళ్ళు అన్ని చెట్లకు వేసేది అవ్వచ్చు. సో అవన్నీ మా మావయ్య చూసుకుంటున్నారు. సో దర్శన్ మొత్తం హౌస్ డిపార్ట్మెంట్ గైస్ దర్శన్ది.
మరి నేనేం చేస్తున్నాను అని అడగకండి.
మేము ఇక్కడ బిజీ ఉన్నాం కాబట్టి దర్శన్ మొత్తం హాల్, బెడ్రూమ్స్ ఆల్రెడీ క్లీన్ గానే ఉన్నాయి.
ఓవరాల్ డిపార్ట్మెంట్.
నేను వాష్రూమ్స్ కూడా కడిగేసిన. నేను మొన్న వాష్రూమ్స్ మూడు క్లీన్ చేసిన అంటే మీరు చెయ్యొద్దండి అన్నారు. యాక్చువల్లీ అర్బన్ కంపెనీ వాళ్ళు లాస్ట్ వీక్ బుక్ చేసుకుంటే అంత సరిగ్గా చేయలేదు, నాకు నచ్చదు, నాకు సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. సో అందుకే ఈ రోజు మూడు క్లీనింగ్ అయిపోయినాయి, నేనే చేసిన. ఎనర్జీ ఉంటే చేస్తాను, ఎనర్జీ లేకపోతే నేను అస్సలు చెయ్యను. సో
అసలు చేస్తే అదేం తప్ప అనేది కాదు, ఎక్సర్సైజ్ అయితే తన కూడా అట్లే.
ఆ నాకు బాగున్నప్పుడు మాత్రమే హెల్త్ చూసుకొని చేస్తా, లేకపోతే నేను చెయ్యను. సో దర్శన్ మొత్తం ఇల్లంతా ఒక సైడ్ నుండి బట్టలు, ఐరన్ బట్టలు వచ్చినాయి, లాండ్రీ, బట్టల డిపార్ట్మెంట్, బెడ్షీట్స్ ఫోల్డింగ్ అంతా దర్శన్ గైస్.
అన్ని బట్టలు ఫోల్డింగ్ మనదే.
అట్లా మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కొక్క వర్క్ లో బిజీ బిజీగా ఉన్నారు. సో మమ్మీ వాళ్ళు వచ్చే లోపల ఇది అయిపోతుంది. హాయ్.
హలో, అందరూ బాగున్నారా?
ఎస్, మీరు మీరు బాగున్నారా?
మేము బాగున్నాము.
పొద్దున్న బయలుదేరినారు, ఈ టైం అయింది గైస్. అంటే లెవెన్ థర్టీయా
పొద్దునే వీళ్ళ స్కూల్లోకి వచ్చేందుకు ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయింది.
గైస్? వీళ్ళ స్కూల్ అంటే మా డాలీ ఎంత సిన్సియర్ కాకపోతే ఎగ్జామ్ రాసి ఇంటికి పోకుండా డైరెక్ట్ స్కూల్ యూనిఫామ్ లోనే వచ్చేసింది గైస్.
అంటే ఈ రోజు ఎగ్జామ్ కదా, అలో లేదంట, కలర్ డ్రెస్ వేసుకొని పొమ్మన్నాము, కానీ ఎగ్జామ్ రాయనీరంట.
ఓకే, కలర్ డ్రెస్ లో ఉంటే అందుకే.
అందుకోసం మొన్నటి వరకు కలర్ డ్రెస్సే.
పిలుచుకొని ఆడ వెయిట్ చేసి
అవును, ఈ రోజే ఈ రోజే గైస్ బారాష్ట్రం ఎగ్జామ్, ఇంపార్టెంట్ ఎగ్జామ్ గైస్, అందుకే. లేకపోతే కొంచెం స్కిప్ చేసేకైతా ఉండే, కానీ ఇది ఇంపార్టెంట్ కాబట్టి సెక్షన్స్ మారేదంట.
సెక్షన్స్ మారేవి.
సో దర్శన్ కిందికి పోయినాడు కార్స్ అన్ని అరేంజ్ చేసి ఇచ్చేకి.
మనం పెట్టే కార్డు ఎవరు పెట్టినారు?
అవునా? లేదు, ఇంకోటి మామూలుది ఉంటుంది కింద. అందుకు మొత్తం త్రీ ఉన్నాయి గైస్ మనవి పార్కింగ్స్.
బాగుందా? వెళ్తున్నానా?
ఇప్పుడు బాగుంది.
రే కన్నమ్మ, ఏం చేస్తున్నావురా? మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావా?
లేదు పాప
బేబీ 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 బాగున్నావా?
ప్రస్తుతానికి ఏం పెట్టడం
రోజు రోజు
ఏం చేస్తున్నావురా?
కాదు,
ఏ ఎప్పుడెప్పుడు వస్తావురా బయటికి ఎత్తుకొని?
కాదు, లోపల బేబీ ఎవరో అల్లరి బ్యాచ్ అంతా మా వాళ్ళు వచ్చేసినారన్నట్టు ఇంటంటారు.
ఏ చిన్న అమ్మమ్మ ఎంత బాగుంటుందో, అవ్వ కాదు అవ్వ కాదు, నేను అమ్మమ్మ.
అవ్వ అవ్వా.
అవ్వా
అక్కడ ఇంకా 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 పెద్ద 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 అవ్వ అంటాను అట్లా.
వన్ టూ త్రీ
చిన్న పిండి వచ్చింది తెలుసా నీకు?
త్రీ ఆడ మీ అమ్మ ఫోర్
four four
four ఎంతమంది?
four
four members.
four పిన్నులు ఎక్కువే,
ఇంకా ముత్తవలు ఉన్నారు.
ఇంకా
ముత్తవ్వలు ఉన్నారు ఇంకా.
భాగ్య పిన్ని వాళ్ళు
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ముత్తవ్వలు, భాగ్య
వాళ్ళ
వాళ్ళ అవలే, అందరూ అవలే.
పిన్ని వాళ్ళు అందరూ అవ్వలే.
సునీత అమ్మ, నేను ఎట్లనే సునీతగా నవ్వే.
నా నా కాదు కాదు గైస్, ఈ జనరేషన్ లో మా కిడ్స్ అందరూ అందరు అవ్వలైపోయినారు.
ఇంకా మా అమ్మ సైడ్, మా డాడీ సైడ్, మా మా మా
యూనివర్సల్ యూనివర్సల్ అమ్మమ్మలు నానమ్మలు.
అబ్బా, నేనైతే అమ్మమ్మని అయిపోయినా.
ఎస్, లేదు పాలేం బొంగలేదు, కాఫీ వేస్తాను గైస్ మమ్మీ ఇప్పుడు కాసేపట్లో.
కాఫీ వేస్తుంది. బాగున్నారా? సూపర్ ఉంటుంది కదా మేము ఉంటే వీడియో.
అవును,
లైక్స్ రావాలా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోలు
మెయిన్
వీడియో ఏమో
వస్తాయి.
ఏమంటే నమ్
కానీ బాగుంటుంది.
ఆ, కాదు, బేబీ పుట్టేలకు one million one million కావాలని కోరుకుంటున్నాం.
one million touch కావాలా, టచ్ కావాలా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఓకేనా? Thank you so much.
And కాసేపట్లో గైస్ మెహందీ వాళ్ళని పిలిపించినాం అనమాట. తొందరపడి ఒక కోయిల మా ఇంట్లో ముందే కూస్తూ ఉంటుంది. ఆ ముందే కోసే కోయిలు ఎవరంటే ఇక్కడ అనమాట. ఆషాఢం కదా అని చెప్పేసి ఇక్కడ టైం దొరకదని పెట్టేసుకుంది.
కాదు, ఆషాఢం ఇంకా నిన్నే స్టార్ట్ అయింటే ఏమో ముందు స్టార్ట్ అయింది,
నిన్ననా సోమవారం కదా నిన్ననా? ఆ నిన్నటి నుండి కరెక్ట్, నిన్నటి నుండి
నిన్నే స్టార్ట్ అయింది.
పిన్ని అసలు విత్ ఇన్ ఏ గ్యాప్ లో పెట్టుకుంది నేను చెప్పు.
నిన్నటి నుండి.
కాదులే, కోన్ పెట్టదు. ఏ ఫస్ట్ కోన్ లేదులే, జుహి ఏమో చెప్పింది, కోన్ పెట్టే వాళ్ళు వెళ్ళాంతామా అంటే మేము మన పొయ్యాలకి అటు వాళ్ళు అవుతుందేమో అనుకున్నాము, సాయంత్రం బయలుదేరుతామని.
నైట్ అవుతుంది అనుకున్నారనమాట.
అమ్మ అంతసేపా?
అంటే నైట్ అయితే అట్లే వద్దన్నా.
నైట్ అవుతుంది వద్దు అనింది అనమాట. సో వద్దంటే సరే నేను నేను ఇంకా మా అత్త ఉంటాం కదా మేము పెట్టించుకుందాంలే అనుకున్నాము.
అది తేకుంటే మళ్ళీ పోయి రిటర్న్ పోయి ఫోన్లు ఎత్తుకోండి.
అది కాకుండా నేను సాయంత్రం పర్లేదు ఏ టైం అయినా పర్లేదు పిలిపిద్దాం అనుకున్నా నేను.
మెహందీ మధ్యాహ్నంతో తెప్పించా కాదు, మెహందీ మర్చిపోయింటే బాబాయ్ తెప్పించుకుంది మళ్ళీ సపరేట్ గా చుక్కలు ముద్దు పెట్టుకోవడానికి.
బా
అసలు నిన్న ఏమనిందంటే ఈయన మా నాన్నకి మా అమ్మకి బాగాలేదన్నమా, మా నాన్నకి బాగాలేదు, బాగాలేకుంటే హాస్పిటల్ వద్దులేక ఈ రోజు నాకు పని ఉంది చాలా, నేను రాలేను, నువ్వు నువ్వు పోయి వేస్తా నేను
నాన్నకి తాతకు బాగా
అదేం పని అనుకుంటే
ఫోన్ చేస్తాను అనింది. మళ్ళీ ఆ పనిలో ఇది ఎప్పుడు పెట్టుకుంది
నేను చెప్పింటే అమ్మ ఫోన్ చేసి ఇట్లా పిండి పెట్టేసుకుందంట. ఇంకా జస్ట్ మిస్ డాలీ కూడా పెడతా ఉండా, డాలీ ఏమంటే చదువుకోవాలని పోయింది.
ఏ డాలీకి కూడా చేతి కొంచెం ఏమో అయినట్టుంది.
ఓకేనా? అంటే మమ్మీకి ఫోన్ చేసి ఇట్లా పెట్టుకుందంట అని చెప్తే పొద్దున్నుండి అంత పనిలో ఉంటే ఏ గ్యాప్ లో పెట్టుకుందా
కాదు కాదు, ఇప్పుడు డాలీ పెట్టుకుంటే స్కూల్లో అడగరా ఇట్లా?
ఎందుకు అడుగుతారు?
ఏమని
అట్లేం లేదు,
ఏం అడగరా లేదా?
అట్లేమన్నారు, ఫంక్షన్ ఇంకా అట్లేమనరు,
దానికేముండదు,
అట్లేం అనరు,
అట్లాంటివి
అంటే ఏమైనా అంటారేమో అనేసి అంత.
అట్లేం లేదు, అంత స్ట్రిక్ట్ మరి.
రేప రేపటికి ఏం ఎగ్జామ్ లేదు కదా డాలీకి?
అయ్యో మాలా చీరకలు వేసుకున్న వాళ్ళు అట్లేం లేదు.
ఇంకా లేదు, అట్లేం లేదు.
ఈ రోజు సెక్షన్స్ చేంజ్ అయ్యేది డివైడ్ చేసేది కాబట్టి ఇంపార్టెంట్.
అంటే మామూలు ఎగ్జామ్స్ ఏం కాదు, సెక్షన్స్
ఎందుకంటే మెయిన్ ఎగ్జామ్ ఇప్పుడు ఏ సెక్షనే కదా.
ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా, ఎంట్రన్స్ ఎగ్జామ్ అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఎంట్రన్స్ ఎగ్జామ్ లాగా ఏదో పెట్టింటారు.
మళ్ళీ పెట్టకుంటే సి సెక్షన్ వాళ్ళు చేస్తారు కాబట్టి అందుకు వద్దు ఏ
అంటే బాగా చదివే వాళ్ళని ఒక సెక్షన్ లో పెడతారు.
అందుకనే ఈ రోజు లేదంటే సెలవు పెట్టేసి పొద్దున్నే వచ్చేసింది ఈ రోజు.
సెక్షన్ అట్లా. అట్లా
ఇప్పుడు నైన్త్ కదా.
నైన్త్
అదే,
నైట్ పోతుంది.
నెక్స్ట్ ఇయర్ టెన్త్ టెన్త్
ఎందుకంటే నెక్స్ట్ ఇది ఎస్ఎస్ఎల్సి.
మా డాడీ గైస్, మా డాడీ రావాల్సింది వీళ్ళతో పాటు.
బాగుంది. ఫస్ట్ టైం స్కూల్ బాగుంది, లోపల
అవునా?
నువ్వు పోలేదా?
చాలా బాగుంది. లోపల పోయినా
అంటే ఇప్పుడు ఇదైందా,
స్కూల్ స్కూల్ ఫస్ట్ టైం చూసింది గైస్ మా పిన్ని.
అంటే చాలా దూరం కదా, అందుకు ఎప్పుడు బాబాయే
ఆ
అంటే బాబాయ్ పోతాడు కదా,
పోతాడు ఎక్కువ.
ఇది వ్యాన్ లో పెట్టలేదా?
నేను కానీ ఫస్ట్ టైం చూసాను.
వేరే స్కూల్లో మార్చినారా ఇప్పుడు?
అదే స్కూలే.
లేదు, అదే స్కూల్.
మనం ఆన్ the వేలో చూస్తాం. అదే
మీరు ఎప్పుడు లోపలికి పోలే
అదే
పిన్ని పోలేదు,
కదా,
ఆ టోల్ దగ్గర ఉంటుంది కదా, అదే కదా.
పిన్ని
మీరు
అంటే
పోలేదు.
లోపలికి పోలేదు కదా,
ఓకే ఓకే ఓకే.
మీరు పోలే కదా లోపలికి, బాగుంది స్కూల్.
లోపలికి పోలే. బాగుంది జూహి, బెంగళూరులో ఉన్నట్టు బాగా, అంటే బయట అంతా
బయట నుండి బాగుంది, బయట నుండి బాగుంది, పెద్దది స్కూల్.
అంటే రెనోవేషన్ జరుగుతోంది కదా, నేను చూసినప్పుడు రెనోవేషన్ జరుగుతోంది.
రెనోవేషన్ ఏం లే. ఈ పాప
కాదు బిల్డింగ్స్
లేదు
ఇంటర్ అయింది,
రెనోవేషన్ అయింది కదా.
జరుగుతుందిలే ఇంటర్
ఇంటర్
పెయింట్ పూస్తా అంటారు.
ఏ జరుగుతోంది, కడుతున్నారు
కాదు, ఇంటర్ పెడతాండారులే.
ఇంటర్ కి ఫస్ట్ ఇయర్ లో అయిపోయిందంట.
వాళ్ళు. అట్లయితే వాళ్ళది ఏంటది.
సెకండ్ ఇయర్
మేలు
ఇప్పుడు కాఫీ తాగేస్తాము, అంత లోపల మెహందీ పెట్టే వాళ్ళు వస్తారు గైస్. మా అత్తయ్య మావయ్య మూవీలో బిజీగా ఉన్నారనమాట. మూవీ పెట్టించిన ఒకటి బాగుంది, అది చూస్తున్నారు.
చూస్తున్నారు.
Okay
Okay bye.
మనం ఎన్ని శారీస్ దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ ఏం షాపింగ్ చేసినా కూడా అమ్మ వాళ్ళకి చూపించే దాంట్లో ఉండే సాటిస్ఫాక్షనే వేరు. ఎందుకంటే వీడియో కాల్లో ఫొటోస్లో చూపించడం వేరు, డైరెక్ట్గా చూసినప్పుడు ఆ లుక్కే చేంజ్ అయిపోతుంది కదా. అండ్ వాళ్ళు ఐడియాస్ కూడా అట్లనే ఇస్తూ ఉంటారు, ఇన్పుట్స్ ఇచ్చేదంతా కూడా. సో చెప్తున్నారనమాట దీనికి మగ్గం వర్క్ ఎలా వేయించవచ్చు ఏమి అని చెప్పి. కొంచెం ముందే తీసుకొని ఉంటే ఫంక్షన్ రోజే కట్టేసుకుండేదాన్ని అత్తయ్య వాళ్ళు ఇచ్చిండే శారీ. బట్ it's okay, ఇంకా శ్రీమంతం ఇంకా వేరే వేరే ఫంక్షన్స్ కూడా అన్నీ ఉన్నాయి కాబట్టి అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ దీంతో పాటు నేను నిన్న షాపింగ్కి వెళ్ళాం కదా, అప్పుడు వేరే శారీ కూడా తీసుకున్నాను అనమాట. సో ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ప్లస్ ఇలాంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్లో ఉండే శారీ నా దగ్గర లేదు. ప్లస్ బ్లూ కలర్ కూడా నా దగ్గర చాలా రేర్ అనమాట. నా దగ్గర డార్క్ కలర్స్ ఉండేదే కొన్ని చాలా తక్కువ ఉన్నాయి, అందుకే ఈ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాను. ఇది దీనికి ప్లెయిన్ పట్టు బ్లౌజ్ వచ్చింది. సో దానివల్ల నేను కొంచెం వర్క్ వేయించుకోవడానికి అంతా కూడా చాలా బాగుంటుంది. బ్లూ కాంబినేషన్లో ఏదైనా వర్క్ వేయించుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మాట్లాడుతున్నాము. So this saree is also very very beautiful అండి. ఇది అప్రాక్సిమేట్గా ట్వంటీ థౌజండ్, ఇంకా హండ్రెడ్ రూపీస్ తక్కువ అనుకోండి, ట్వంటీ థౌజండ్కి అంత పడింది. సో నాకు ఇట్లా కంచిపట్టు శారీస్ అంటే చాలా చాలా ఇష్టం. నిన్న మొత్తం తిరిగామన్నమాట. అంటే జయనగర్ ఫిఫ్త్ బ్లాక్ అట్లా వెళ్ళామనుకోండి, మనకు ముగ్ధా ఉంది అండ్ దాంతోపాటు అంగడి సిల్క్స్ అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. సో దాంట్లో అంతా చూసి ఇంకా నాకు నచ్చిండే శారీ అదైతే తీసుకున్నాము. ఇంకా అప్పుడు కావాలంటే మళ్ళీ షాపింగ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇప్పుడు జస్ట్ వర్క్స్ అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత కావాలంటే స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకా ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్ అయిన తర్వాత ఇది మెహందీ మెహందీ పెట్టించుకుంటున్నాం. ఇదంతా లాస్ట్ మినిట్ ప్లాన్ నాది మమ్మీది. సో ఐడియానే లేకుండింది, ఎందుకంటే వాళ్ళు వచ్చేది ఈవినింగ్ అవుతుందేమో అనుకొని నేను చెప్పాను కదా ముందే. సో ఈవినింగ్ అవుతుందని చెప్పేసి ముందు ఐడియా లేదు. ఫస్ట్ ఇట్లా నేను పెట్టించుకుందాం అనుకున్నాను. ఇంకా తర్వాత మెహందీ వాళ్ళని రమ్మని చెప్పామన్నమాట. ఇక్కడే మాకు దగ్గరలోనే ఉంటారు వీళ్ళు. సో టోటల్ సిక్స్ మెంబర్స్ కాబట్టి ఇద్దరు వస్తే చాలా తొందరగా వర్క్ అయిపోతుందని చెప్పేసి స్టార్ట్ చేశారనమాట. అందరికీ చాలా అంటే చాలా మంచి డిజైన్స్ వేశారు. సో నాకైతే పెళ్లి రోజులే గుర్తొస్తున్నాయి లిటరలీ. స్టార్టింగ్ నుండి కూడా ప్రాసెస్ అంతా మళ్ళీ స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మెహందీ అవ్వచ్చు, sari shopping, jewellery shopping, so ఇట్లా అంతా కూడా. సో ఇప్పుడు ఇంకా ఇంట్లోనే సింపుల్గా ఫంక్షన్ కాబట్టి జ్యువెలరీ గోల్డ్ ఏం తీసుకోలేదు, తీసుకోవాల్సింది ఉంది, శ్రీమంతం టైంకి తీసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి. దట్టు నా దగ్గర ఇంకా పెళ్ళికి వాడని గోల్డ్ జ్యువెలరీ ఏదైతే ఉందో అది ఇప్పుడు రీయూజ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇట్లా స్పెసిఫిక్ స్పెషల్ ఫంక్షన్స్ వచ్చినప్పుడు తప్ప నేను అంత హెవీగా గోల్డ్ వేసుకోవడం కానీ అలా ఉండదు. బట్ ఇప్పుడు కాకపోతే ఇంకా ఏ ఫంక్షన్లో వేసుకుంటాం చెప్పండి. సో మొత్తానికి మెహందీ అంతా స్టార్ట్ అయిపోయింది. అండ్ ఫస్ట్ అమ్మ అత్త వేయించుకుంటున్నారు.
వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉండేవాళ్ళు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేస్తున్నారనమాట మెహందీ. మనం ఎంత మంచి డిజైన్ చూపించినా కూడా within fifteen minutes to twenty minutes వేసేస్తున్నారు. సో వాళ్ళు డిజైన్ బుక్లెట్స్ తీసుకొస్తారనమాట. డిజైన్ బుక్లెట్స్ తెచ్చినా కూడా వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటారనమాట, ఈ ఇలాంటి డిజైన్ చూపిస్తే దీనికి సిమిలర్గా వేసేయాలని చెప్పేసి దానికి తగినట్టే వేసినారు. అందరికీ చాలా బాగా వేశారు. అండ్ విత్ ఇన్ ఒక I think two అవర్స్లో మెహందీ అంతా అయిపోయింది. దానికి మళ్ళీ షుగర్ సిరప్ అవి ఏం అవసరం లేదంట, జస్ట్ కోకోనట్ ఆయిల్ ఒకటి అప్లై చేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదన్నారు. సో దర్శన్కి ఏమైంది, ఎందుకు మాస్క్ వేసుకున్నారు అనుకోవద్దండి. దర్శన్కి మెహందీ స్మెల్ అంటే అస్సలు పడదు, తనకి ఇష్టం లేదు. ఎందుకో మెహందీ వాసన బాగుంటుంది కదా, కొంతమందికి పడుతుంది కొంతమందికి పడదు. సో దర్శన్కి ఇష్టం లేదు కాబట్టి మాస్క్ వేసుకొని తిరిగాడు అనమాట. మాది మొత్తం అయిపోయి మేము క్లీన్ చేసుకుండే వరకు అలాగే ఉన్నాడండి మాస్క్తో అసలు. అండ్ నాకు స్టార్ట్ అయిపోయింది మెహందీ. నేను చాలా సింపుల్గా వేయించుకుందాము అనుకున్నాను, కానీ మమ్మీ వాళ్ళు ఏంటంటే మరీ అంత సింపుల్గా వద్దు, కొంచెం మంచిగా వేయించుకో అంటున్నారు.
మెహందీ పెట్టించుకుంటున్నాము. ఐదో నెల ఇప్పుడు పాపకి, అందుకు పుట్టింటి వాళ్ళు సాంగ్యం చేయాలి కదా, ఆ అందుకు సీమంతం లైట్ గా సింపుల్ గా.
సీమంతం కాదు శాస్త్రం, ఓకేనా?
శాస్త్రం అంటే కొందరు అట్లే అనుకుంటారు, శాస్త్రము
కన్ఫ్యూజ్ కాదండి, అట్లే అనుకుంటారు కానీ మన సైడ్ శాస్త్రం అంటాం మేము.
శాస్త్రం అంటాము మేమైతే.
ఆ
సాంగ్యం చేసి పాపను ఇంటికి పిలుచుకొని పోతాం ఫైవ్ మంత్స్ లో.
ఆ
మళ్ళీ గ్రాండ్ గా వచ్చి ఆగస్ట్ లోనే సెప్టెంబర్ లోనే ఉంటుంది.
అంటే ఏడో నెల పడిన తర్వాత కొంతమంది నైన్త్ మంత్ లో కూడా చేసుకుంటారు, కానీ నైన్త్ మంత్ లో ఎక్కువ మంది కంఫర్ట్ ఉండదు అనమాట.
పడిన తర్వాత మంత్ లో కంఫర్ట్, అందుకోసం సెవెంత్ మంత్ లో ఉంటుంది.
సో అందుకు మేము సెవెంత్ మంత్ లో అనుకున్నాం.
ఇంకా కంటిన్యూ ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు సీమంతము.
ఎన్నిసార్లు చేస్తారు అనుకోద్దండి, కాదు గైజ్ ఎన్నిసార్లు చేస్తారు అనుకోద్దండి.
ఫస్ట్ పుట్టినింటి అయిపోతే
నా సీమంతం చాలా కన్ఫ్యూజన్ ఉంది, ఓకేనా? సెవెంత్ మంత్ లో మీరు చూడండి ఏమైతుంది లాస్ట్ కి, ఓకేనా?
చూడండి ఏమైతుందో లాస్ట్ వరకు మీకే తెలుస్తుంది. ఓకే, మీకు
మా వాళ్ళు అక్కడ ఇక్కడ తగ్గేదేలే అంటున్నారు అనమాట.
తగ్గేదే లేదంటారు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడే చేసేది మేము, తగ్గేదే లేదంటున్నాం.
సో చూద్దాం, ఆ ఇప్పుడే ఏం చెప్పను, చూద్దాం లాస్ట్ లో, అంటే ఇంకా డిస్కషన్ లోనే ఉన్నాం అనమాట. చూద్దాం తర్వాత, మీరు ఇంకా చూడండి, ముందు ముందే అన్ని చెప్తే బాగుండదు కదా అందుకు.
చూసి మీరు ఎంజాయ్ చేయండి, కొత్త కొత్త బ్లాగ్స్ వస్తాయి, ఎంజాయ్ చేయండి. బాగుండదు
సో మొత్తానికి నాకు ఇప్పుడు స్టార్ట్ చేసినా నేను ఎక్కువ పెద్దగా వేయించుకోకూడదు అనుకున్నాను. నేను చూసిండే డిజైన్ ఇంతది, ఓకేనా? వీళ్ళు ఏమన్నారంటే ఆ ఇంతదొద్దు కొంచెం పెద్దగా వేయించుకో, నువ్వే కదా కూర్చుండేది రేపు అంటున్నారు.
అంటున్నారు.
అండ్ రేపు ఏంటంటే యా
సాంగ్యం, రేపు సాంగ్యం చేస్తున్నాం పుట్టింటి వారు శారీ.
ఎస్, అదనమాట. మా సైడ్ అయితే ఇట్లా ఫిఫ్త్ మంత్లో చేస్తారనమాట. అండ్ ఎంతమంది ఇట్లా ఫిఫ్త్ మంత్లో ఒక చిన్న ఫంక్షన్ లాగా అవ్వచ్చు, లేదంటే ఏదైనా సింపుల్గా చేసి డాటర్ని ఇంటికి తీసుకెళ్ళాలన్నమాట. అంటే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళని అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారనమాట. ఇట్లా అంతా చేసి మరి అన్ని సైడ్స్ చేస్తారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే కామెంట్స్లో కూడా కన్ఫ్యూజ్ అయ్యారనమాట సీమంతమా అని చెప్పేసి. సో యా, ఫిఫ్త్ మంత్లో ఇది చేస్తారండి ఫంక్షన్ మాకైతే. చేసిన తర్వాత నేను ఇంటికి వెళ్ళొచ్చు అనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. ఫోర్త్ మంత్లో వెళ్ళడానికి ఉండదు నేను, అందుకే లాస్ట్ మంత్ అంతా ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నానన్నమాట. హెల్త్ అంతా అప్సెట్గా ఉన్నా కూడా నేను వెళ్ళకూడదు కాబట్టి ఇంకా వెళ్ళలేదు. సో యా, అదన్నమాట విషయం. కానీ మెహందీ కూర్చున్నాను కదా, త్వరగానే వేశాడు ఆ అబ్బాయి. ఎందుకంటే నాకు ఎక్కువసేపు అట్లా బెండ్ చేసి కూర్చోవాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపించింది, బ్యాక్ పెయిన్ కొంచెం స్టార్ట్ అయినట్టు అనిపిస్తోంది. సో ఇదనమాట నా మెహందీ డిజైన్. పిన్ని అంటున్నారనమాట, పిన్ని అయితే క్రేజీగా కవర్ చేసినారండి లిటరలీ, అసలు తెలియట్లేదు చూడండి ఎంత మంచిగా కవర్ చేసేసినారు కదా, నాకు చాలా బాగా నచ్చింది. మా అందరి డిజైన్స్లో ఎవరిది బాగుందో చెప్పాలంట, అదే చెప్తున్నారనమాట పిన్ని కామెంట్స్లో. కాకపోతే బ్యాక్గ్రౌండ్లో మొత్తం అంతా హడావిడిగా ఉండింది, సో కొంచెం గోల గోలగా ఉండింది అనమాట. అందుకే ఇంకా నేను కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడం బెటర్ అనిపించింది. So everybody's design is very very beautiful. వీలైతే నేను వాళ్ళది డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్, కాంటాక్ట్ నెంబర్ మీకు కావాలంటే మీరు చేయొచ్చు అనమాట. కాల్ చేసి మీరు మీరు కూడా బుక్ చేసుకోవచ్చు. సో డెఫినెట్గా. So these are our designs. అమ్మ ఫస్ట్లోనే ఏడ్చేసుకున్నారు, ఎందుకంటే మమ్మీకి కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, నేను నాకు త్వరగా ఏడ్చుకొని నేను త్వరగా పనులు చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. డాలీ ఏమో లాస్ట్లో వేయించుకుంటుంది. డాలీ డిజైన్ అయితే క్రేజీ అనిపించింది నాకు. నేను చూసి పెట్టుకున్నా ఫస్ట్ ఈ డాలీ వేసుకుంటుంది కదా డిజైన్, అది నేను వేయించుకుందాం అనుకున్నా. నాకు చాలా సింపుల్ అవుతుంది వద్దు వద్దు అనేసరికి ఇంకా డాలీ సెలెక్ట్ చేసుకుంది అనమాట. సో తనదైతే చాలా చాలా బాగుంది. సో అందరివి చాలా బాగా కుదిరాయి. Okay guys, that's for today's vlog. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలా జరిగాయన్నమాట ప్రిపరేషన్స్. దీంతో పాటు ఇంకా చాలా ఉన్నాయి, కానీ నేను అన్నీ ఒకటే వ్లాగ్లో పెట్టలేను కదా, ఇప్పటికే వ్లాగ్ లెంత్ అయింది. సో హోప్ఫుల్లీ మీరు ఏది మిస్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. అండ్ ఈ డ్రెస్ గురించి కూడా నాకు షార్ట్ వీడియోలో కామెంట్స్ వచ్చాయి. ఈ డ్రెస్ నేను ఆన్లైన్లో తీసుకోలేదు, వెస్ట్ సైడ్లో తీసుకున్నాను అనమాట. అవైలబుల్లోనే ఉంటుంది వెస్ట్ సైడ్, ఎవరికన్నా డెఫినెట్లీ తీసుకోవచ్చు మీరు. Yeah, that's for today's vlog and we will see you in our next vlog. One million చేసేయండి గైస్ ఫాస్ట్గా అని చెప్తున్నాను. Stay positive, stay healthy and be kind everyone. Bye.